Hi hello friends, welcome to my channel. ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇక భూమి అయితే మళ్ళీ శరశ్చంద్ర వాళ్ళ ఇంటికి అయితే వచ్చేస్తుంది. ఇక రావడంతో అసలు నువ్వు గగన్ వాడి ఇంటికి ఎందుకు వెళ్ళావు చెప్పు, నువ్వు ఇంకా వాడిని మర్చిపోలేకపోతున్నావా, ఇంకా నీ మనసులో గగన్ ఉన్నాడా, ఈరోజు నాకు తెలియాల్సిందే అని కరాఖండిగా అయితే శరశ్చంద్ర భూమిని అడిగేస్తూ ఉంటాడు. ఇక భూమి తడబడుతూ లేదు నాన్న అని తల ఊపుతుంది. నిజం చెప్పు, నీ మనసులో ఇక గగన్ లేడు కదా అని కాన్ఫిడెంట్గా అడుగుతాడు శరశ్చంద్ర. లేదు నాన్న, నా మనసులో ఇంకెవరూ లేరు అని చెప్తుంది భూమి. ఇక ఆ మాటలకి శరశ్చంద్ర ఎంతో సంతోషంగా, నాకు తెలుసు తల్లి, నువ్వు ఈ తండ్రి మాట జవదాటవని, అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను, అది కూడా నిన్ను అడగకుండా నువ్వు ఒప్పుకుంటావు అనే నమ్మకంతో అని. ఇక తనకి బయటికి వెళ్ళిన టైంలో ఇక నిశ్చితార్థం అయితే జరిగిపోతుంది. ఇక వచ్చే బుధవారమే నీ పెళ్ళి అని శరశ్చంద్ర అయితే భూమికి చెప్తాడు. ఆ మాటలు వినగానే భూమి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. భూమి కోసం నేను ఇంత చేశాను, అంతా వృధా అయిపోయింది అన్నట్టుగా చెర్రీ అయితే చూస్తూ ఉంటాడు భూమి వంక. ఇక కేపీ అయితే ఏం చేయాలో తెలియక కోపంగా అలా చూస్తూ ఉండిపోతాడు. మరో పక్కన భూమికి పెళ్లి సంబంధం కుదిరిందని శరశ్చంద్ర అయితే చాలా సంతోషంగా భూమిని లోపలికి తీసుకుని వెళ్తూ ఉంటాడు. మరి నెక్స్ట్ ఏం జరిగిందో తెలియాలి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.